నెత్తిపైన ముత్యాలు వేసారు,
నెత్తిపోయిన ముత్యాలు పోసేరు. జాలారి గంగకి ఎరికి చెప్తే జల్లు పాపుడు కొట్టి పెట్టారు.
జల్లు బాబుగా పెట్టారు.
అయితే ఒక్కొక్కరికి ఎరికి చెప్తే ఒక్కొక్క ఆభరణాలు ఇచ్చారు.
అవునమ్మా.
అమ్మాయి చెల్లమ్మ, మా రాజు ఎరికి చెప్పలేక వస్తావా తల్లి?
అమ్మ మీ రాజు తెలుగా, మీ రాజు నేను రాను తల్లి.
ఏమ్మా
మీ రాజులో రాజులు ఉంటారు, రాజు చాలా భయం అమ్మా.
ఏ రాజులంటే భయమా?
అవునమ్మా,
రాజులు సార్ రావిడు తల్లి.
రాజు చాలా భయం అమ్మా.
అరే ఏంటో వెనకాల నుంచి గోడాడుతున్నారా?
రాజు చాలా గట్టిగా అడుగుతారని
ఆహా, ప్రతిదానికి
మనిషి అడుగుతారు.
ఏంటంటే పాప అయితే రాజు ఉన్న దగ్గర రావు.
నేను రాజు రానమ్మా.
అమ్మ రాజులేరమ్మా పాప రాజులు రచ్చకెళ్ళారు. చెల్లమ్మ ఇప్పుడన్నా వస్తావా తల్లి?
అన్నయ్య, మీ రాజమాడలో ఏపులు ఉంటాయి, ఏపులు చాలా భయం అన్నయ్య.
అవునవును. ఆహా, ఏ ఎప్పుడన్నా భయమేనమ్మా?
భయమేనన్నయ్య, ఏపులు రానన్నయ్య.
ఏ ఉన్న చోట రావా? అదే ప్రెసిడెంట్. అరే ఏ బ్రాండ్ చేయరా?
కుక్కలు
కుక్క కుక్కలో ఉన్న చోట ఎంత రాదురా?
పిక్కడత్తని పిక్క ఉంటుందని.
ఏంటంటే చెల్లమ్మ అది ఏ ఉన్న చోట రావిడు తల్లి?
ఏ బజారు రానన్నయ్య.
అమ్మా ఏ ప్రేరే అమ్మా అమ్మా తల్లి అతకెళ్ళి అదిగో రావమ్మ చెల్లు, అదిగో మా తల్లి తల్లి ఏ అమ్మ తల్లి అతకెళ్ళి
అమ్మాయి చెల్లమ్మ, రాజులే రచ్చకెళ్ళారు, ఏపులే అడకెళ్ళిపోయి, కోతులే కొండకెళ్ళి.
అమ్మా, ఏమ్మా నాగరా నాన్నలు మీకు ఎవరికి లేరమ్మా.
లేరమ్మా, అందరూ మగపిల్ల మాకు.
పెళ్లి చేయకుండా ఒక్కొక్కటి తీసుకురావడం మిగతా తగలేడు. అలాగన్నా ఈ పిల్లల్ని పిల్లలు కూడా పెళ్లి కూడా చేస్తలేదు.
అమ్మాయి చెల్లమ్మ, మా రాజుగారు ఇప్పుడు ఎరిగే వస్తుంది తల్లి.
ఏమ్మా అన్నయ్య, రాజులు ఉన్న చాట కానీ, ఏపులు ఉన్న చాట కానీ, కోతులు ఉన్న చాట కానీ నేను రానన్నయ్యా.
అవును అమ్మ, కోతులే కొండకెళ్ళి, పాములే పుట్టలెక్కే, ఇప్పుడే వస్తావు తల్లి.
అన్నయ్యా, మీ రాజు రానుగా.
అవును అమ్మ ఎత్తుకోమంటాడమ్మా.
అయ్యా అసలు అన్నయ్యా, రాను తల్లి రాజోడమ్మా,
అయ్యి పాప, నేను మీ ఆయన ఉన్నాడా?
ఏమో మా ఆయన లేదనుకున్నా మంచి మీద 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 తగిలికొచ్చేస్తున్నారు.
మాయమ్మ నా తల్లి, మరి ఇప్పుడు దాకా చెప్పలేదు తల్లి.
ఇదిగోనమ్మా మా ఆయన కట్టిన తాడు.
అయ్యి బాబోయ్, చాలా పెద్ద కట్టేసాడు చెల్లమ్మ.
అవునమ్మా.
అయితే మీ ఆయన ఉన్నాడు, ఎలా ఉంటాడమ్మా?
ఉన్నారు, చాలా అందంగా ఉంటారు.
చాలా అందంగా ఉంటాడు. ఇతను కాదు మీ ఆయన.
ఇతను అమ్మా ఆ పలవారు సంవత్సరాలు అమ్మా ఇతను మా ఆయన అంటున్నా.
అవునవును,
పరవారు కావాలి కానీ గట్టుకున్నా చెప్పు, అది నాకు కావాల్సింది.
కింద ఒక పని పైన ఒక పని ఇరిగిపోయింది. మా ఆయన చాలా అందంగా ఉంటాడు.
చాలా అందంగా ఉంటాడు చెల్లమ్మ. అయితే చిరంజీవి వాళ్ళు ఉంటారా
బా
భయపడతారు వచ్చేస్తుంది వెనకాల.
చిరంజీవి సినిమా
పాప?
చిరంజీవి అంటే సినిమా షూటింగ్లోకి వెళ్ళి ఆ ఎల్లిదరు మేకప్ వేసేసుకుని ఎంతో అందంగా ఆడేస్తారు. మా ఆయనకి అయ్యే పొడుగులు కొట్టవసరం లేదు. మా ఆయన మా చాలా అందంగా ఉంటారు.
చాలా అందంగా ఉంటాడు చెల్లమ్మ. అయితే రామచంద్ర ఉంటాడా?
ఇంకా చాలా అందంగా ఉంటాడమ్మా.
ఇంకా అందంగా ఉంటాడా? అయితే జూనియర్ ఎన్టీఆర్ లో ఉంటాడు. ఇది
జూనియర్ ఎన్టీఆర్ చాలా కురసమ్మ మనిషి.
మీ ఆయన అంత హైట్ ఉంటాడా?
జూనియర్ ఎన్టీఆర్ ఆ జోకులు కొట్టుకుంటే డొక్కు కొట్టుకుంటే డొక్కు
అవునా పాప?
అతనంతా ఉంటాడమ్మా. మా ఆయనకి నాకు సమ్మా జోడి ఇటు జోడి సరిపోయి ఉంటామమ్మా.
అయితే ఇంకా అందంగా ఉంటాడు.
చాలా అందంగా ఉంటాడు.
అయితే ప్రభాస్ వాళ్ళు ఉంటాడు తల్లి.
బా
ఏ అమ్మా
ఇంకా చాలా అందంగా ఉంటాడు.
చెల్లమ్మ, అయితే ఒకసారి మీ ఆయన కేక పెట్టమ్మా.
మా ఆయనకి ఆకేశారంటే ఈ కొన్న జనం కూడా ఎవరు ఒకరు కూడా ఉండరు అక్కడ.
ఎక్కడికి వెళ్ళిపోతారమ్మా?
చెదిరిపోయి సెన్సర్ పోర అయిపోతారు.
మీ ఆయన అందం చూసా పాప?
చాలా అందంగా ఉంటారు.
అయితే ఎవరిని చూడొద్దని చెప్తాం, ఒళ్ళు కట్టుకొని మూసుకోమని చెప్తాం.
ఇది కాకమంటావా?
ఒకసారి కేక పెట్టమ్మా.
అలాగే చేస్తారు. ఓరే ఓరే
అయ్య బాబా, ఏడు కొత్తగా నీ ఎదవా, ఏడు తెల్లారితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా కేకమన్నాడమ్మా.
ఏ అమ్మ అంతలా మిట్టి పడిపోతుందా? మీ వర్ణంలో మిమ్మల్ని ఎవరు కాకెత్తారమ్మా?
మా వర్ణంలో మమ్మల్ని ఏమైనా కేకేస్తారు తెలుసా?
ఏం కాకెత్తారు?
ఏమండి మామయ్య గారు రండి భోజనానికి అంటారు.
ఏమండి మామయ్య గారు రండి భోజనానికి అంటారు. చాలా పనులు అమ్మ అంతా.
అవునవును.
ఎక్కువ అందరూ కూడా మగవాళ్ళు అలా కాకెత్తాం, ఎవరు కూడా తప్పుకోరు.
ఆ. ఆహా.
అది కాకుండా ఒంట్లో బొక్కలనే చీరిచ్చేసుకున్నా సరే ఈతకొచ్చి మీసాలు తిప్పేస్తారు మగవాళ్ళు. ఇక మీరు పెళ్ళి అయిందమ్మా ఎవరికి? మీరు పెళ్ళి అయింది.
ఆ.
నిన్న పాట రాగానే ఇంటికాడ ఉండిపోయాడు. అలా ఆవిడ ఏమన్నది, వెళ్తే 1500 వచ్చింది కదా, నువ్వు ఇంటికి వెళ్ళిపోయి మన బతుకు ఎలా గడిచింది అనేది ఇంట్లో శుభ్రం బాగా పెడితే నన్ను ఈదిలోకి వెళ్ళాక ఏమన్నాను కాకాయి, ఇంట్లో ఉన్నాడు తల్లి వేసినా పర్లేదు, నీకు నమస్కారం చేస్తాను తల్లి, నన్ను ఏమనుకో దండం పెట్టినా.
అవునవును. ఆ. ఆ. పాప, నా బతుకంతా బజారు పాలు చేసే తల్లి.
నేను యజమాని కాకేసినాడు, దానికి ఒక కారణం ఉన్నదమ్మా.
అవునవును.
నా పెళ్లి కాలం నాకంటే మా ఆయన పురుషగా ఉండేవాడు. నేను ఎదవా ఎదవా అని కేకలేస్తే 7 దాళ్ళు ఎత్తేగిపోయి నాకు ఇడి జోడు సరిపోయాడమ్మా.
ఆహా చెల్లమ్మ, అయితే ఇంకే నా పిల్లలు ఉండే కేకయ్య అమ్మాయి.
అలాగే కేకత్తానమ్మా.
అవునవును.
ఒరే ఓ నీ శిఖరం చింతకోరట్ట.
పాప, ఇది ఇందాక రెట్టి మీరు తల్లి.
ఏ అమ్మా ఎప్పుడు పెడతారు?
చిగలో చింతకు రేపు తెలుసా? కావం కర్మ కూడినప్పుడు అక్కడికి వెళ్ళిపోతాడు చూసా విహారయాత్రకి, అప్పుడు పెడతారు తల్లి.
ఏ యాత్రకమ్మా?
చెల్లమ్మ, ఇంకేనా మంచి ఉండే కేకేయాలి.
అలాగే వేస్తాను.
అవునవును.
ఒరే మామయ్య.
సూరిగాడే సూరిగాడే అయ్యగారే వస్తున్నారు, ఆగిరి కాకులు కడుతున్నారా. అయ్యగారే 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 వస్తున్నారు, ఆగిరి కాకులు కడుతున్నారా. సూరిగారే సూరిగారే ఒక్క ముద్దు పెట్టుకుంది వస్తున్నాడే పోసిగారా.